थैंक्यू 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 सर थैंक्यू सो मच सर थैंक्यू थैंक्यू सो मच थैंक्यू Yes, Thank you so much sir Thank you so much లో జరిగినటువంటి సంఘటన పైన ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నాగరిక ప్రపంచంలోరేళ్ళ సమర్థించకూడదు ఆమోదించడానికి ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అది చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా బిహేవ్ చేసే పరిస్థితికి వస్తున్నారు అందుకే ఇవన్నీ మన డాక్టర్ వెళుతున్నారు అందులో కూడా డాక్టర్స్ అనేది ఒక పవిత్రమైన వృత్తి జీవితంలో చాలా సంవత్సరాలు చదువుకున్నాయి పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తా చట్టాన్ని తీసుకొచ్చి ఏదైతే కర్ణాటక అభివృద్ధి చేశారో అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా ఏడు సంవత్సరాలు శిక్ష చూపించేవిగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు ఇమీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను ఇక్కడే చెప్తున్నాను హెల్త్ డిపార్ట్మెంట్కి ఆ చట్టాన్ని తీసుకురామని అది దేశంలో ఎక్కడెక్కడ తీసో చూసుకొని మనం తీసుకొస్తే దాన్ని పగడ్బందీగా అమలు చేస్తాం డాక్టర్స్ కూడా ఉద్యోగ విజ్ఞప్తి చేస్తున్నా మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు మీకు పూర్తిగా అండగా ఉంటాం అదే సమయంలో మనం ఆందోళన చేయాలి ప్రజలు చైతన్యత చేయాలి మీకు న్యాయం జరగాలి అవి కొంచెం పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది తక్షణమే నిధులు కూడా ఆదరకమని మనం కోరుకుంటూ చేస్తారని చెప్పి